రాష్ట్రంలో ఎలాంటి బెదిరింపు కాల్స్ సహజం. ఇక్కడ ఏ ఎలాంటి ప్రభుత్వం నడుస్తూ ఉంది, దౌర్జన్యాలు లేకపోతే బెదిరింపులతో నడవాలనుకుంటే ఏది కూడా నడవు, ఎవరు కూడా భయపడరు. ఆ రోజులు పోయాయి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా సామాజికంగా ఎదిగారు. ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకప్పుడు రౌడీయిజం దౌర్జన్యాలతో బతికే రోజులు పోయాయి. మీ వెనక అలా చేసే రోజులు కూడా పోయాయి. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. దయచేసి ఈ బెదిరింపులకు భయపడతారనో లేదా అనుకోవడం చాలా పొరపాటు.
సార్, మీకు ఫస్ట్ లిస్ట్లో.
మహిళలకు ఎన్ని సీట్లు వస్తున్నాయి అది నా స్థాయిలో చెప్పేది కాదు. అది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని డిసైడ్ చేస్తారు తప్ప అది నా స్థాయిలో జరిగే కావు. నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నానది పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి నేను పోటీ చేస్తాను. ఈ పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల్లో నేను ఎక్కడి నుంచైనా పోటీ చేయగలనని క్లియర్గా గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. ఏడు నియోజకవర్గాలు ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తాను. ఇది క్లియర్. నేను ఒకటని అడగలేదు, ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను. ఏడుట్లో ఒకటి ఉంటుందని ఇంత ఇంతకుముందు చెప్పినప్పుడు చెప్తాను.
సార్ సార్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, గెలిచే క్యాండిడేట్ల వరకే ఇప్పుడు అంటే ఎన్ని ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి తక్కువ అని చెప్పి అంటున్నారు, గెలిచే క్యాండిడేట్లకు ఇచ్చారు అంటే జనసేనలోని ఇరవై నాలుగు మంది గెలిచే క్యాండిడేట్లేనా సార్?
నేను అలాగని అనలేదు. ఈ పొత్తులు ఈ రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి, రాష్ట్ర ప్రజల యొక్క జీవితాల కోసం, వాళ్ళ యొక్క అభ్యున్నత కోసం కోసం జరిగినటువంటి పొత్తు తప్ప కొన్నిసార్లు తగ్గాలి, కొన్నిసార్లు పెరగాలి, అంతే తప్ప రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాల కోసం జరిగిన పొత్తులో భాగంగా కొన్ని చోట్ల తగ్గక తప్పదని చెప్పేసి మా నాయకుడు చాలా స్పష్టంగా చెప్పారు. అందులో పార్ట్ అలాగని చెప్పి గెలవరని గెలుస్తారని కాదు, చాలామంది గెలిచే వాళ్ళు ఉంటారు. ఈ పొత్తు ఉద్దేశం ఇది ఒక చారి ఒక హిస్టరీలో ఉండబోతుంది.
సార్ అంటే రెండు వేల పంతొమ్మిదిలోని చూసుకుంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి గ్రాఫ్ అనేది జ- జనసేనకి పెరిగింది. మరి అయినప్పటికీ ఎందుకు ఇరవై నాలుగుకే పరిమితం అయ్యారు?
ఈ రాష్ట్ర ప్రజల అవసరాల కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మేము ఈ పొత్తు పెట్టుకున్నామని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన బాటలో నడవడమే మా లక్ష్యం. ఇది ఎందుకు పెట్టుకున్నారన్నది చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రం వెనుకబడిపోతూ ఉంది, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం మేము పొత్తు పెట్టుకున్నాం తప్ప ఇంకోటి కారణం కాదు అని. మీరు అనుకున్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు మీరు అందరూ ఏదో డబ్బుల కోసం ప్యాకేజ్ స్టార్ అని ఆ స్టార్ అనుకుంటా ఉన్నారు.
ఆయన వ్యక్తిగత జీవితం, ఆయన జీవితం గురించి తెలిసిన వాళ్ళు ఎవరికి కూడా ఆ విధంగా ఆలోచన చేయరు, అలాంటి ఆలోచన రాదు. ఆయన ఒక రూపాయికి ఆశపడి కానీ, ఒక రూపాయి డబ్బులు తీసుకోవడం కానీ ఇలాంటి చాలా దూరం. మీరందరూ ఏదో ఊహించుకుంటారు, చాలామంది చెప్పిన మాటలు. అసలు అలాంటి వ్యక్తిత్వం కాదు. ఆయన ఒక ఉన్నతమైనటువంటి భావాలు కలిగిన వ్యక్తి. మీరు రానున్న రోజుల్లో ఆయన వ్యక్తిత్వాన్ని గురించి చూస్తారు.
అంటే సార్, సింగిల్గా పోటీ చేస్తే, సింగిల్గా పోటీ చేయడం వల్ల రాష్ట్రానికి ఏం చేయలేరు సార్.
నీ ఎదవ తెలివితేటలు ఒకసారి వాడావు, అయిపోయినాయి. ఇంకా ఈ ఈ తెలివితేటలు ఆపేయి ఇప్పటికైనా. దయచేసి ఎవరి పనులు చూసుకోవాలి తప్ప విశాఖపట్నం వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎవడెక్కడ ఖాళీగా లేడు, చేతులు కట్టుకుని ఎవరు లేడు. మాటకు మాట, దెబ్బకు దెబ్బ సమాధానం చెప్తాం. పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేస్తే, వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే ఎవరు కూడా ఊరుకోం. మాటకు మాట, దెబ్బకు దెబ్బ ఇస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఆయన గొప్పల కోసం, ఆయన ఇది కోసం మీరు మాట్లాడితే మీ ఇంట్లో మాట్లాడుకోండి తప్ప రోడ్ల మీదకి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మీ నోటికి వచ్చిన మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. అదే జరుగుతుంది కూడా తెలియజేస్తా ఉన్నాం. కార్పొరేషన్కి ఎంత ఇచ్చారు చెప్పండి ఈ మంత్రులు? ఏ కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారు? ఆ కార్పొరేషన్ ద్వారా ఆ సామాజిక వర్గానికి మీరు ఏం చేశారు? ఒక్క కార్పొరేషన్కి ఒక రూపాయి ఇచ్చారా? అసలు ఆ కార్పొరేషన్ చైర్మన్ల పాపము ప్రజల్లోకి వస్తున్నారా? భయపడి వాళ్ళు ప్రజల్లోకి రావట్లేదు. మాకు కార్పొరేషన్ చైర్మన్ అయితే ఇచ్చారు కానీ మాకొక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మేము ఏం చేయాలి? మా రాజకీయ జీవితాలు కూడా పాడైపోతూ ఉంది. మరి మాకెందుకు ఇచ్చినట్టు? మా సామాజికం ఎదురు చూస్తూ ఉన్నారు. యువతకి ఉపాధి కల్పన కావాలి. ఏదో కార్లు పెట్టుకుంటాం, లేకపోతే ఏదో షాపులు పెట్టుకుంటాం, ఏదైనా చేసుకుంటాం, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి ఈ కార్పొరేషన్ ఎందుకు పెట్టినట్టు అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈ మాట్లాడే మంత్రులు వాళ్ళ గురించి అడగండి. ఎస్సీ కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారో అడగండి. బీసీ కార్పొరేషన్కి ఏమైనా ఒక రూపాయి ఇచ్చారో అడగండి. అవన్నీ వదిలేసి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఇప్పటికన్నా బుద్ధి లేకపోతే సరే, మేము బీసీలకు అంత చేశాం, ఇంత చేశాం అన్నారు. నిన్న ఒక మంత్రి గారు ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ బిల్డింగు ఓపెనింగ్కి వచ్చారు. వచ్చి మేము యాదవులకు అది చేశాం, యాదవులకు ఇది చేశాం, బీసీలకు అది చేశాం అంటూ ఉన్నారు. మరి యాదవులకు అది చేసి ఇది చేస్తే పార్టీ నుంచి ముఖ్యంగా ఉన్న నాయకులు అలా పార్థసారథి గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు? జంగా కృష్ణమూర్తి గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఉన్న నాయకులందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారు?
ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు రెండోసారి పోటీ చేస్తే స్ట్రాంగ్ అవుతారు. ఎస్సీ ఎస్టీ సోదరులకి రెండోసార్లు ఒకే చోట అవకాశం ఇస్తే వాళ్ళు స్ట్రాంగ్ అయిపోతారని వాళ్ళని అందరూ కూడా మార్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఎక్కడైతే యాదవులకి మీరు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారో అక్కడ ఒక చోట కూడా గెలిచే అవకాశం లేదు, ఒక్క చోట కూడా గెలిచే అవకాశం లేదు. అందుకే మీరు సీట్లు ఇచ్చారు. గెలిచే అవకాశం లేదు కాబట్టి మీరు సీట్లు ఇచ్చారు. ఎవరు నిలబడినంటే తీసి ఇచ్చారు, ఉన్నోళ్ళు తీసిచ్చారు మీరు. ఇదంతా కూడా ఈ సమాజం గమనిస్తూ ఉంది. మీరు అందరూ కూడా గ్రహించాలి. నిన్న ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ భవన్కి శంకుస్థాపన చేశారు. యాదవ్ కార్పొరేషన్ చేసినప్పుడు ఆ చైర్మన్ రావాలా? అసలు ఆ చైర్మన్ పిలిచారా? పిలిస్తే ఎందుకు రాలేదు? మీరు పిలవలేదు. పిలిచినా కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పాపము ఆ తమ్ముడు భయపడిపోతూ ఉన్నారు. ఎక్కడ జనంలోకి వస్తే కార్పొరేషన్ చైర్మన్ గారు మీరు ఎన్ని లోన్లు ఇచ్చారు, మీ ద్వారా ఈ సమాజానికి ఏం చేశారు, మిమ్మల్ని అన్ని చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీకు అందరికీ మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మేము చాలా ఓట్లు వేయడం కూడా జరిగింది. మేము మీకు అండగా ఉన్నాం, మీరు ఏం చేశారు అడుగుతారని చెప్పేసి భయపడి రాలేదు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలా. అసలు ఆ అకౌంట్లో అర్ధ రూపాయి కూడా పడలేదు. ఎందుకు మీరు కార్పొరేషన్ పెట్టారు? కులాలను విడదీయడానికా? వాళ్ళ బాగోగుల కోసమా? వాళ్ళు అభివృద్ధి చేశారా? కేవలం ఒక వ్యక్తిని పెట్టి వాళ్ళకి చాలీస్ ఇస్తున్నారు తప్ప మీరు ఏమీ చేయలేదు. అవన్నీ మాట్లాడడం మానేసి నిన్న మంత్రులు వచ్చారు, మాజీ మంత్రి, ఇప్పుడు ప్రస్తుతం సివిల్ సప్లై మంత్రి. వాళ్ళు వచ్చిన పని ఏంటి? ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ భవన్ శంకుస్థాపన చేసుకోవాలి. సరే, సోదరుడు అనిల్ వచ్చారు, తన పని తాను చేసుకెళ్ళాడు. కారుమూరి నాగేశ్వరరావు గారు తన గొప్పల కోసమో చప్పట్ల కొట్టి నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను ముందే చెప్పాను, నన్ను వ్యక్తిగతంగా మాట్లాడితే నేను ఎవరికి భయపడను, నన్ను వ్యక్తిగతంగా టచ్ చేయొద్దు అని గతంలో పదే పదే చెప్పాను. ఇప్పటి వరకు నీ గురించి ఎప్పుడైనా మాట్లాడానా? నన్ను అంటాడు ఆ పెద్ద మనిషి, నోట్లోంచి మాట రాదంట, హుస్సేన్ సాగర్లో బుద్ధ విగ్రహాన్ని అంట. నీకెందుకన్నా, నువ్వు వచ్చిన పని ఏంటి, నువ్వు చేయాల్సిన పని ఏంటి?